హలో అండి. ఈ వీడియోలో మనం కార్తీక పౌర్ణమి ఈ సంవత్సరం ఎప్పుడొచ్చింది, అలాగే కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు, వెలిగించడం వల్ల వచ్చే ప్రయోజనాలేంటి, పూజా విధానం అన్నీ కూడా తెలుసుకుందాం. ఈ సంవత్సరం అనగా 2024లో నవంబర్ 15వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చిందండి. కార్తీక పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి పవిత్ర నదుల్లో లేదా ప్రవహించే నదుల్లో స్నానం చేయాలి. ఒకవేళ మీకు పవిత్ర నదిలో స్నానం చేయడానికి వీలు కాకపోతే స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కొద్దిగా వేసుకుని స్నానం చేయొచ్చు. అనంతరం పూజా మందిరంలో లేదా దేవాలయంలో దీపారాధన చేయాలి. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని విష్ణువుతో పాటు పూజించాలి. విష్ణువుకు నైవేద్యాలు సమర్పించి తులసిని కూడా చేర్చాలి. విష్ణువు లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. కార్తీక పౌర్ణమి రోజున చంద్రోదయం తర్వాత చంద్రుడికి ప్రత్యేక పూజలు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున Kartikadeepam వెలిగించటం వల్ల విశేష ఫలితాలు ఎన్నో వస్తాయి. అలాగే దీపదానం కూడా చేయాలి. ఈసారి కార్తీక పౌర్ణిమ నవంబర్ 15వ తేదీ శుక్రవారం నాడు జరుపుకుంటారు. ఆ రోజున చంద్రోదయం సాయంత్రం 4:51 ప్రారంభమవుతుంది. పూర్ణిమ నాడు వచ్చే వెన్నెల ఎంతో ఆరోగ్యకరమైనది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు వెన్నెల్లో పరమాన్నం సిద్ధం చేసుకుని పూజలు పూర్తయిన తర్వాత ప్రసాదంగా తీసుకోవాలి. పగలంతా ఉపవాసం ఉండాలి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే ఎన్నో అడ్డంకులు తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో 365 ఒత్తుల్ని వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం దక్కుతుందని నమ్ముతారు. ఏడాది కాలంలో ఏ కారణం చేతనైనా దీపాలు వెలిగించని వారు కార్తీక పౌర్ణమి రోజు 365 దీపాలు వెలిగిస్తే మంచి ఫలితం ఉంటుంది. అందుకే చాలామంది తప్పనిసరిగా కార్తీక పౌర్ణమి రోజు 365 దీపాలను వెలిగిస్తారు. అయితే ఈ 365 ఒత్తులను ఉసిరి చెట్టు దగ్గర వెలిగించాలా, తులసి చెట్టు దగ్గర వెలిగించాలా అని చాలామందికి ఒక సందేహం అండి. ఈ దీపాన్ని ఉసిరి చెట్టు, తులసి చెట్టు రెండు చెట్ల దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. రెండు కలిపి ఉన్న చోట కూడా వెలిగించవచ్చు. ఈ దీపాన్ని కుటుంబంలో ఉన్న ఒక్కరు వెలిగించినా సరిపోతుంది. ముఖ్యంగా కుటుంబంలో ఉన్న యజమాని మగవారు వెలిగిస్తే ఆ పుణ్యం కుటుంబం మొత్తానికి వస్తుందండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ వెలిగించాలనేం లేదు. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి 365 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి శివుడిని పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ పవిత్రమైన రోజున దీపాలను చూసిన వారి పాపాలు కూడా పటాపంచలవుతాయని చెబుతారు. నదీ తీరాల్లో దీపాలు వెలిగించేవారు అరటి దొప్పల్లో వెలిగించాలని అంటారు. ఇలాంటి అవకాశం లేని వారు తులసి చెట్టు దగ్గర అరటి దొప్పల్లో కూడా దీపం వెలిగించుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు దీపారాధన చేస్తే సుఖ సౌఖ్యాలు లభించి జీవితానంతరం ముక్తి లభిస్తుందని విశ్వసిస్తారు. ఫ్రెండ్స్, కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తుల్ని వెలిగించడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా తెలియచేయండి. ఏవైనా తప్పులు చెప్పినా కూడా నాకు తెలియచేయండి ఫ్రెండ్స్.